Welcome to SM Tomato. ముందుగా అందరికీ నమస్తేనా. ఈరోజు ఆదివారం 30 నవంబర్ 2020 సంవత్సరం. ఈ వీడియోలో అనంతపురంలో స్టాక్ ఎంత వచ్చింది, టమాటా ధరలు ఎంతవరకు వేశారో చూద్దాం. ముందుగా స్టాక్ చూసుకున్నట్టయితే స్టాక్ 95,000 రావడం జరిగింది. నిన్నటితో పోలిస్తే స్టాక్ తగ్గింది. ఇక ధరల విషయానికి వస్తే అనంతపురంలో 15 కేజీల బాక్స్ ధరలు చూసుకుంటే మిక్సింగ్ కాయలు 100 రూపాయల నుంచి మొదలై 150, 200 వరకు మిక్సింగ్ కాయలు పలికాయి. సెకండ్ క్వాలిటీ కాయలు 200 నుంచి మొదలై 250, 300 వరకు సెకండ్ క్వాలిటీలు పలికాయి. క్లాస్ కాయలు 300 నుంచి మొదలై 350, 370 వరకు క్లాస్ కాయలు పలికాయి. ఈరోజు అనంతపురంలో 15 కేజీల బాక్స్ సూపర్ టాప్ చూసుకున్నట్టయితే సూపర్ టాప్ 400 రూపాయలన, 400 రూపీస్. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.